Hi friends, please subscribe to Amaravathi Media and press the bell icon for more latest updates.
నోరు విప్పని లోకేష్ ఫుల్ సైలెంట్ వెనుక మ్యాటర్ ఏంటి? ఏపీలో అతిపెద్ద ఇష్యూగా తిరుపతిలోని తొక్కిసలాట ఉదంతం జరిగింది. వైకుంఠ ఏకాదశి వేళ ఏడుకొండలవాడి దర్శనం చేసుకోవాలని భావించి భక్తితో తిరుపతి వెళ్లిన ఆరుగురు అమాయకులు అకాల మృత్యువాత పడ్డారు. ఇది జాతీయ స్థాయిలోనే అతిపెద్ద ఇష్యూగా మారింది. ఇక ముఖ్యమంత్రి చంద్రబాబు, ఉప ముఖ్యమంత్రి pawan kalyan, ప్రతిపక్ష నేత జగన్ అంతా కలిసి బాధితులను పరామర్శించారు. మంత్రులంతా కూడా సగానికి సగం తిరుపతిలో కనిపించారు. దీని మీద tdp కూటమి వర్సెస్ వైసీపీగా పొలిటికల్ రచ్చ కూడా సాగుతోంది. ఇంకోవైపు ఉప ముఖ్యమంత్రి హోదాలో pawan kalyan ప్రభుత్వం తరఫున బహిరంగ క్షమాపణలు చెప్పారు. అంతేకాదు, టీటీడీ అధికారులు కూడా చెప్పాలంటే ఎట్టకేలకు ttd chairman కూడా చెప్పారు. ఇలా తొక్కిసలాట ఇష్యూ రాజకీయంగా అనేక మలుపులు తిరిగింది. కాంగ్రెస్, కమ్యూనిస్టుల నుంచి అన్ని రాజకీయ పార్టీలు, అందరు మంత్రులు కూడా దీని మీద మాట్లాడారు. కానీ కూటమి ప్రభుత్వంలో కీలకంగా ఉంటున్న nara lokesh మాత్రం సైలెంట్గా ఉండిపోయారు. ఆయన ఎందుకు అలా ఉన్నారు అన్నదే ఇప్పుడు చర్చకు వస్తోంది. ఇంత పెద్ద ఇష్యూ జరిగి కూటమి ప్రభుత్వం కుదుపునకు గురైనప్పుడు కీలకంగా ఉన్న లోకేష్ రియాక్ట్ కావాల్సిందే కదా అన్న చర్చ ఉంది. ఆయన బాధితులను పరామర్శించలేకపోవచ్చు, కానీ ఈ ఇష్యూ మీద తనదైన శైలిలో రియాక్ట్ అయితే బాగుండేది అని అంటున్నారు. కానీ లోకేష్ ఈ ఇష్యూలో జోక్యం చేసుకోలేదు. ఎందుకు అన్నదే అంతటా చర్చ సాగుతోంది. అయితే లోకేష్ కావాలనే సైలెంట్ అయ్యారని అంటున్నారు. జరిగిన ఇష్యూ సున్నితమైంది, సెంటిమెంట్తో కూడుకున్నది, ఎంతోమంది మనోభావాలతో సంబంధం కలిగింది. ఈ విషయంలో జాగ్రత్తగా వ్యవహరించాల్సి ఉంది. ఇక ఎంతో అనుభవం ఉన్న చంద్రబాబు ఈ ఇష్యూలో లాజికల్ కంక్లూషన్కి తెచ్చేందుకు తన వరకు ప్రయత్నం చేశారు. ఆయన ఒకరోజంతా తిరుపతిలోనే గడిపి చేయాల్సిన పరామర్శలు చేశారు, చెప్పాల్సిన వారికి చెప్పి క్లాసులు తీసుకున్నారు. దాంతో లోకేష్ ప్రత్యేకంగా ఎందుకని మౌనంగా ఉన్నారని అంటున్నారు. ఇక ఉప ముఖ్యమంత్రి pawan kalyan లేవనెత్తిన క్షమాపణల డిమాండ్ కూడా కొంతవరకు ఇష్యూని వేరే విధంగా తీసుకెళ్లింది. ఇవన్నీ గమనించిన మీదటనే లోకేష్ అలా సైలెంట్ అయ్యారని అంటున్నారు. అయితే బీఆర్ నాయుడు లోకేష్ చాయిస్ అని, అందుకే ఈ కీలక టైంలో ఏ విధంగా రెస్పాండ్ అయినా ఇబ్బందిగానే ఉంటుందనే ఆయన సైలెంట్ అయ్యారు అన్న చర్చ కూడా ఉంది. ఏది ఏమైనా మంత్రిగా కీలకంగా ఉన్న లోకేష్ ఇటువంటి ఇష్యూస్లో మాట్లాడితేనే బాగుంటుంది అని అంటున్నారు. పైపెచ్చు ఆయన గతంలో లడ్డూల కల్తీ విషయంలో గట్టిగా మాట్లాడారని, ఇప్పుడు ఆరుగురు భక్తుల మృతి విషయంలో మౌనంగా ఉండడమేంటన్న చర్చ కూడా ఉంది. మొత్తానికి ఏపీ మొత్తం అందరూ రెస్పాండ్ అయిన ఒక అతి పెద్ద ఇష్యూలో లోకేష్ వాయిస్ అయితే ఎక్కడా పెద్దగా వినిపించకపోవడం మాత్రం ఆశ్చర్యంగానే ఉంది అని అంటున్నారు.